గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజైతే పుష్ప మూవీ రిలీజ్ కదా, ఇంకా మా అబ్బాయి ప్రొద్దునే స్టార్ట్ చేశాడు, ఈ రోజే వెళ్తాను ఈ రోజే వెళ్తానని చెప్పేసి. ఎందుకురా రెండు మూడు రోజులు ఆగిన తర్వాత వెళ్ళొచ్చు కదా, ఫ్రీగా ఉంటుంది అంటే, లేదమ్మా ఫస్ట్ రోజు చూస్తేనే బాగుంటుంది అని అయితే చెప్పాడు. నన్ను కూడా రమ్మని అడిగాడు అనమాట. నేను వెళ్ళలేదు, ఎందుకంటే నాకు ఆ జనాలను చూసినప్పటికీ కంగారు వచ్చేస్తుంది, గాబరా వచ్చేస్తుంది నాకు. అందుకని నేను ఒక తర్వాత వెళ్తానురా నువ్వు వెళ్ళు అంటే, అంటే ఫస్ట్ రోజు చూస్తేనే బాగుంటుంది చెప్పాలంటే, చూడ్డానికి ఫస్ట్ రోజు అయితే కొంచెం సందడిగా బాగుంటుంది. కాకపోతే నాకు ఆ జనాలు చూసినప్పటికైతే నాకు చాలా గాబరా వస్తుందని నేను రాను రా అనేసి అన్నాను. ఎవరైనా ఫ్రెండ్ అని తీసుకుని వెళ్ళు అని చెప్పాను అనమాట. ఇంకా మా వాడు ఇంక ఈ రోజంతా ఇంకా హడావిడి, ఇంకా మూవీకి చూసేయాలి, ఇంక ఈవేళే చూసేయాలి, ఫస్ట్ రోజునే చూసేయాలి. సరేలే వెళ్ళు అని చెప్పేసి అయితే ఇంకా నేను పర్మిషన్ అయితే ఇచ్చేసాను. ఇంకా ఇప్పుడైతే కాలేజ్కి వెళ్ళిపోయాడు. ఇంక ఈవినింగ్ వచ్చిన తర్వాత వాడు ఇంకా వాడి సినిమా అయితే వెళ్ళిపోతాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి.